అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఆగస్టు ముప్పయో తారీఖు నుంచి డిఎస్సికి సంబంధించినటువంటి ఆన్లైన్ exams షెడ్యూల్ ఇవ్వబోతున్నాం. ఈ exams అనేటువంటివి మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా జరుగుతాయి. సో ఇప్పటికే చాలామంది విద్యార్థులు డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ చేయండి సార్ అని అడుగుతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మనం ఆగస్టు ముప్పయో తారీఖున నుంచి ప్రారంభమయ్యేటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఇవ్వబోతున్నట్లుగా ప్రకటిస్తున్నాను. ఇక ఈ exams రాయాలనుకుంటే ఇక్కడ కనిపించేటువంటి నెంబర్లకు మీరు కాల్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నేను ఈ వాట్సాప్ గ్రూపు ఇస్తున్నాను, డిఎస్సి గ్రూప్ సంబంధించి, అందు ఆ గ్రూప్లో చేరండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో చేరండి. అలాగే మురళీధర్ క్లాసురూం యాప్ లింక్ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఆ లింక్ ద్వారా మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేయండి. సో exams ఆగస్టు ముప్పయో తారీఖున ప్రారంభమవుతాయి. అక్కడి నుంచి సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, అంటే డిఎస్సి ఎగ్జామ్ మనకి ఫిబ్రవరి అంటున్నారు. సో ఫిబ్రవరి వరకు ఈ exams అనేటువంటి షెడ్యూల్ని చాలా పకడ్బందీ వ్యూహంతో ఇవ్వబోతున్నాం. మేము పెట్టబోయేటువంటి ఈ డిఎస్సి ఆన్లైన్ exams విధానం, వాటి యొక్క ఫార్ములా ఎలా ఉండబోతుంది అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఒకసారి శ్రద్ధగా వినండి. ఎక్కడికి వెళ్లకుండా ఉన్న ఇంట్లోనే, ఉన్న ఊర్లోనే ఉంటూ అద్భుతాలు చేసినటువంటి ఎందరో విద్యార్థులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. టెట్ ఎగ్జామ్స్లో హయ్యెస్ట్ స్కోర్ సాధించిన వాళ్ళు ఉన్నారు. స్కూల్ అసిస్టెంట్లుగా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. కేవలం ఈ exams రాస్తూ తమను తామును మెరుగుపరుచుకుంటూ అభ్యసన సామర్థ్యాలను పెంచుకుంటూ చక్కటి స్థాయికి ఈరోజు వచ్చారు. సో మరి ఈరోజు అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకున్న, ఇటు తెలంగాణ రాష్ట్రం తీసుకున్న టెస్ట్ హయ్యెస్ట్ స్కోర్ చూసుకుంటే అందులో టాప్ ఫైవ్లో మురళీధర్ క్లాసురూం యొక్క విద్యార్థులు ఉండటం ఎంతో ఆనందించదగ్గ విషయం. అలాగే వివిధ పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేస్తున్నట్టు ముఖ్యంగా డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కొట్టిన వాళ్ళలో ఈ మురళీధర్ క్లాసురూం విద్యార్థులు ఉండటం ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తూ ఉన్నటువంటి అంశం అనమాట. ఇక డిఎస్సి exams కోసం చాలామంది అడుగుతున్నారనే విషయం మీకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ టెట్ ఎగ్జామ్ అనేటువంటి టెట్ బ్యాచ్ కొనసాగుతున్నది. దా ఆ బ్యాచ్ అది సెపరేట్గా జరుగుతూ ఉంటుంది. డిఎస్సి బ్యాచ్ అనేటువంటి సెపరేట్గా ఉంటుంది. ఇక డిఎస్సి exams యొక్క ఫార్ములాను మనం చూసుకున్నట్లయితే, దాని యొక్క వ్యూహాలు మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదట మీరు గమనించుకోండి, ఇది ఏ విధానాన్ని ఫాలో అవబోతున్నాం మేమంటే అవరోహణ క్రమ అధ్యయనాన్ని మీ చేత చేయిస్తున్నాను అనమాట. ఏమిటి అవరోహణ క్రమ అధ్యయనం అంటే? అంటే పైనుంచి కిందకి రావడం అన్నమాట. అంటే ముఖ్యంగా మన యొక్క సోషల్ కంటెంట్ విషయంలో ఈ ఫార్ములా అనేటువంటి ఫాలో అవుతాం.
పైనుంచి కిందకి, అంటే ఇంటర్మీడియట్ నుంచి కింద వరకు మనం చదువుతాం అనమాట. సాధారణంగా ఆరోహణ క్రమంలో వెళ్ళమంటారు, రైట్. కానీ ఇక్కడ మనం అవరోహణ క్రమంలో వెళ్ళబోతున్నాం. కారణం ఉంది దీనికి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి ఒక చరిత్రను అర్థం చేసుకోవాలన్నా, ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి ఒక పౌరశాస్త్రాన్ని అర్థం చేసుకోవాలన్నా, ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి ఒక ఎకనామిక్ చాప్టర్స్ని అర్థం చేసుకోవాలన్నా, history chapters, economic chapters, geography chapter, ఇది నాలుగు విభాగాలు మనం అర్థం చేసుకోవాలంటే దానికి కంప్లీట్ ఫుల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేటువంటి చాలా అవసరం. మీరు ఆరోహణ క్రమంలో కనుక వెళితే ముందు సిక్స్త్, తర్వాత సెవెంత్, తర్వాత ఎయిత్ చదవటం మొదలు పెడితే ఖచ్చితంగా మీ అభ్యాసం ఆగిపోతుంది, ముందుకు పోదనమాట. ఎందుకంటే అది ఏంటో మనకు తెలిసి సావదు, ఒక పట్టాన్ని అర్థమై సావదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని పైనుంచి కిందకు వస్తాం అనమాట. ఎప్పుడైతే అట్లా మనం ఇంటర్మీడియట్లో మనం చదివి అంశాలు చదివి దిగువన ఉన్నటువంటి ఎనిమిది తొమ్మిది పది తరగతుల అంశాలు చదువుతామో ఈజీగా మన కాన్సెప్ట్ని అర్థం చేసుకోగలుగుతాం. సో డిఎస్సిలో ప్రశ్నల యొక్క సరళి మనం గమనించుకున్నప్పుడు కాన్సెప్ట్ బేస్డ్గా ఓవరాల్ అండర్స్టాండింగ్ మీద అడుగుతూ ఉంటాడు. సో మన విషయం తెలియకుండా ఎంతసేపు తిరిగినా కూడా గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఉంటుంది. అందుకని విషయం మీకు రావాలి అంటే ఖచ్చితంగా అవరోహణ క్రమాన్ని మనం ఫాలోఅప్ చేసుకోవాలి. అందుకే ఈ కంటెంట్ exams అనేటువంటివి మీకు అవరోహణ క్రమంలో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు మనం చదువుకుంటూ exams రాసుకుంటూ మిమ్మల్ని తోలుకుని వస్తామన్నమాట. అంటే ఎక్కువ చాప్టర్స్ ఇవ్వము ఇక్కడ. ప్రతి పరీక్షకు కంటెంట్ పరీక్షకు గ్యాప్ వచ్చే విధంగా, కనీసం ఒక మూడు నాలుగు రోజులు గ్యాప్ వచ్చే విధంగా, మధ్యలో మళ్ళీ మిగతా exams ఉంటాయి. అంటే ఈ ఇంటర్మీడియట్ మీరు చదవాలి కదా, ఒక నాలుగు చాప్టర్స్ ఇచ్చినా మూడు చాప్టర్స్ ఇచ్చినా క్షుణ్ణంగా అధ్యయనం చేసే విధంగా ఈ యొక్క exams అనేటువంటివి పెడతాం. ఈ exams పెట్టడం మీకు చక్కగా రాసే విధంగా ఆ యొక్క సమయాన్ని కూడా ఇస్తాం. సింపుల్గా సిలబస్ ఇస్తాం, ఇంటర్మీడియట్ సిలబస్ని. అంటే తక్కువ యూనిట్స్ అనమాట, తక్కువ యూనిట్స్ ఇస్తాను, మూడు నాలుగు యూనిట్స్ ఇచ్చుకుంటూ అట్లా క్రమంగా తీసుకెళ్తాను అనమాట. తీసుకెళ్తూ మీకు ఆ యొక్క అంశాన్ని చక్కగా అర్థమయ్యేటట్లుగా చేయటం జరుగుతుంది. దాంతోపాటుగా పరీక్ష రాసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జూమ్ యాప్ ద్వారా మీతో ఇంటరాక్ట్ అవుతూ ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారు, ఇంకా అభ్యాసనం మనం ఎట్లా మెరుగుపరుచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా సలహాలు సూచనలు అనేటువంటివి అందివ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంటే అల్టిమేట్గా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలను కంప్లీట్గా మీరు గ్రిప్ సాధించాలి ఈ ఉన్నటువంటి సమయంలో. జస్ట్ మనకి ఫైవ్ మంత్స్ మాత్రమే ఉన్నది. ఈ ఫైవ్ మంత్స్ మాలోనే మనం ఖచ్చితంగా దాన్ని పట్టుకోగలగాలి, గ్రిప్ సాధించాలి. అందుకని మనం అవరోహణ క్రమ అధ్యయనం చేయబోతున్నాం ఈ యొక్క పరీక్షల ద్వారా. ఓకే, ఇక రెండోది తీసుకుంటే సమ్మిశ్రమణ అధ్యయనం. ఏమిటి అంటే సమ్మిశ్రమణం అంటే తెలుసు కదా, అన్ని కలగలుపుగా ఉంటాయి కానీ దేనికి దానికి ప్రత్యేకంగా ఉంటాయి. ఒక మిక్చర్ మనం తీసుకున్నాం అనుకో, ఆ మిక్చర్లో మనకి జీడిపప్పు ఉంటుంది, కరివేపాకు ఉంటుంది, దేనికి దానికి కనబడుతూ ఉంటాయి. అట్లా ఇది కూడా ఇది ఈ అధ్యయనం జరుగుతుంది అనమాట. అంటే ఎక్కడ దీన్ని మనం తీసుకుంటామంటే, దేనికి తీసుకుంటామంటే సోషల్ మెథడ్కి దీన్ని మనం ఫాలో అవుతాం. సోషల్ మెథడ్కి ఏంటి అంటే మనకి డిఎస్సిలో ఇచ్చినటువంటి సిలబస్ని బేస్ చేసుకుంటూ ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి చక్కగా మెథడ్ సిలబస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది మీకు. ఈ మెథడ్ సిలబస్ ఎలా ఉంటుందంటే ఇప్పుడున్నటువంటి మెథడాలజీ పుస్తకాలు అంటే రెండు వేల ఇరవై మూడులో కొత్తగా మనకు రెండు పుస్తకాలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో, సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ. ఆ పుస్తకాలు చదివేటట్లుగా, దానికంటే ముందు పెద్ద బుక్ ఒకటి అని చెప్తూ ఉంటాడు, అది రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి, పద్దెనిమిదిలో వచ్చినటువంటి పుస్తకం. దానికంటే ముందు రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి పుస్తకం. ఈ ఓవరాల్గా ఈ నాలుగు పుస్తకాలను చక్కగా చదివేటట్లుగా మిమ్మల్ని ప్రిపేర్ చేస్తామన్నమాట ఈ exams ద్వారా. అంటే ఇన్ని పుస్తకాలు చదవాలా సార్ అంటే ఆలోచించుకొని నువ్వు చదివేది స్కూల్ అసిస్టెంట్, అది చాలా ఉన్నతమైనటువంటి ఉద్యోగం, పైగా మంచి శాలరీతో మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఉద్యోగం అది. మరి అంత గొప్ప శాలరీతోటి మంచి పొజిషన్లోకి రావాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా, ఆ మాత్రం చదవాలి కదా. పైగా ఇరవై మార్కులు ఉన్నాయి అక్కడ. అప్పనంగా వచ్చే మార్కులు ఏందిరా అంటే అవి మెథడాలజీ మార్కులే, కానీ మనం దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఇట్లా మీరు మెథడాలజీ exams అనేటువంటిది ఈ విధానం మనం ఫాలో అవుతాం అనమాట. ఈ విధానం ఫాలో అవటం వల్ల ఒక కాన్సెప్ట్కి సంబంధించి ఓవరాల్ అండర్స్టాండింగ్ అనేటువంటిది మీకు వస్తుంది exams ద్వారా. ఇక మీరు చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి కర్తవ్యం ఏంటంటే మురళీధర్ క్లాసురూం యాప్లోనే నేను చెప్పినటువంటి మెథడాలజీ క్లాసులు ఉంటాయి. ఒక్కసారి కనుక మీరు ఆ క్లాసులు విన్నారా ఇంకంతే, ఇక మెథడాలజీ అనేటువంటిది మీకు ఇంకా కష్టం అనే మాట మీరు మర్చిపోతారు. దీనంత ఈజీ ఏమీ లేదు అనేటువంటి ఒక ఆలోచనతో వచ్చేస్తారు. ఇది నేను ఏదో చెప్పడం కాదు, నా క్లాసులు విన్నటువంటి విద్యార్థులు నాకు చెప్పినటువంటి మాట నేను మీకు చెప్తున్నాను. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పుడే వీడియో చూస్తున్నటువంటి విద్యార్థులు ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసురూం అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్నటువంటి మెథడాలజీ క్లాసెస్ పర్చేజ్ చేసుకోండి. కేవలం మూడు వందల రూపాయలే. అంటే రేటు తక్కువ ఉంది కదా, విషయం ఏమి లేదేమో అనుకోకండి. అందరికీ అందుబాటులో ఉంచాలని ఆ రేటు పెట్టామన్నమాట. అది ఎల్లకాలం ఆ రేటు ఉండకపోవచ్చు, దాన్ని అలా పెంచుతూ పోతారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఆ రేటు ఉంది కాబట్టి మీరు చక్కగా వాటిని పర్చేజ్ చేసుకుని ఉపయోగించుకోండి విద్యార్థులారా. ఓకే, ఇది కంటెంట్ విషయంలోనూ అలాగే మెథడాలజీ విషయంలో మన exams యొక్క విధానం, వ్యూహం, ప్రణాళిక ఆ రకంగా ఉంటుంది. ఇక తర్వాత మూడోది చూసుకుంటే అంశరీతి అభ్యసనం. అంటే చిన్న చిన్న పార్ట్స్గా మనం అధ్యయనం చేయటం. అంటే ఇక్కడ మీరు అవరోహణ క్రమంలో కంటెంట్ చదివినా, సమ్మిశ్రమణ విధానంలో ఈ యొక్క మెథడాలజీ అంశాలు చదివినా అంశరీతిలోనే వెళ్తాం. అంటే ఓ గుంపుగా సిలబస్ మీ మీద దాడి చేయదు, చిన్న చిన్న పార్ట్స్గా దాడి చేస్తుంది అనమాట. మీరు దాన్ని చక్కగా అధ్యయనం చేస్తూ exams రాస్తూ ఉంటారు. ఎప్పుడైతే చదవటం, exams రాయటం, చదవటం, exams రాయటం జరుగుతూ ఉంటుందో ఈ యొక్క ప్రాసెస్ వల్ల మన యొక్క మెమరీ స్థాయి అనేటువంటిది డెవలప్ అవుతుంటుంది, పెరుగుతూ ఉంటుంది. మన లోపాల సంఖ్య అనేటువంటి తగ్గిపోతూ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. ఎక్కడ అర్థం అవట్లేదో అది మనకి అర్థమయ్యేటట్లుగా మనం చదివేటట్లుగా అవి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. ప్లస్ ఎప్పుడు మనం చదువుతున్నప్పుడు నూతిలో కప్పలాగా కాకుండా ఒక్కసారి మనం సముద్రంలోకి వస్తే మనతో పాటు చాలామంది ఉన్నారు, వాళ్ళతో మనం తట్టుకుని నిలబడాలి అనేటువంటి ఒక కాన్ఫిడెంట్ లెవెల్ కూడా మీకు డెవలప్ అవుతుంటుంది. ఇలాగా అంశరీతి అధ్యయనంలో మనం కంటెంట్ని ఫాలో అవుతాం, అలాగే మెథడాలజీని ఫాలో అవుతూ చిన్న చిన్న విభాగాలుగా మనం చదువుతాం exams కోసం. ఇక తర్వాత ప్రధానంగా ఈ అంశరీతి విధానాన్ని మనం అనుసరించబోయేటువంటి అంశాలు తీసుకుంటే డిఎస్సి సిలబస్లో మనకి పిఐఈ ఉంటుంది, అలాగే సైకాలజీ ఉంటుంది, దాంతోపాటుగా జీకే అనేటువంటిది ఉంటుంది. ఈ మూడు చాలా కీలకం. మనం ఎంతసేపు కంటెంట్ మీద అదే మాదిరిగా మెథడాలజీ మీద దృష్టి పెడతాం. అవి ఎంతగా దృష్టి పెట్టామో వీటి పట్ల కూడా అంతే ఏకాగ్రత, అంతే శ్రద్ధ ఉండాలి. పాము చిన్నదైనా పెద్ద కర్ర వాడమన్నారు, ఎందుకంటే దాని యొక్క పవర్ అలా ఉంటుంది అన్నమాట. చిన్న పామే కదా అని అశ్రద్ధ చేస్తే దాని యొక్క విషం కాటు చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అందుకని ఇవి కూడా అలాంటివే, చిన్న చిన్న పాములు లాంటివి అనమాట. దీన్ని మనం పెద్ద కర్ర ఇచ్చుకునే వాయించాలి. ఇక్కడ అంశరీతి విధానంలో పిఐఈ తీసుకుంటే ఒక ఒక ఆరు టాపిక్స్ మనకు కనపడుతూ ఉంటాయి గత డిఎస్ సిలబస్ను మనం గమనించుకున్నప్పుడు. అలాగే సైకాలజీ తీసుకుంటే ఒక మూడు టాపిక్స్ మనకు కనపడుతుంటాయి, మూర్తిమత్వం, అభ్యసనం, వైయక్తిక భేదాలు అనేటువంటివి. ఇట్లాగా మూడు అంటే అక్కడ విభాగాలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక జీకే తీసుకుంటే అక్కడ విభాగాలు ఏమీ ఇవ్వలేదు, కాకపోతే G K general knowledge and current affairs అన్నాడు. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మనకి నోటిఫికేషన్ తర్వాత చూద్దాం. జీకే మనం తీసుకున్నప్పుడు మనం గత డిఎస్సి పేపర్స్ మనం గమనించుకున్నప్పుడు గతంలోనే మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒక పది పదిహేను టాపిక్స్ని నుంచి ప్రశ్నలు అనేటువంటి వస్తూ ఉంటాయి. ఆ పది టాపిక్స్ను బేరీజ్ చేసుకుంటూ మీకు exams అనేటువంటిది జీకే మీద పెడత పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అంటే మొదటి నుంచి కూడా ఉంటాయి ఇవి. జీకే రన్ అవుతుంటుంది, సైకాలజీ రన్ అవుతుంటుంది, విద్యా దృక్పథాలు రన్ అవుతుంటుంది, అలాగే మెథడ్ రన్ అవుతుంటుంది, అలాగే కంటెంట్ రన్ అవుతుంటుంది. ఇట్లాగా అన్ని కలగలుపుగా ప్రయాణం అనేటువంటిది సాగుతుంది అనమాట. ఇది ఒక రైలు బండి లాంటిది అనమాట. ఒక పెట్టెలో ఒకటి, ఒక పెట్టెలో ఒకటి, ఒక పెట్టెలో ఒకటి, అలా అన్నీ వెళ్తానే ఉంటాయి. ఇక ఇట్లాగా ఈ అంశరీతి మోడల్లో మనం పిఐలో ఉన్నటువంటి టాపిక్స్ని చిన్న చిన్న టాపిక్స్ తీసుకుంటూ, ఒకవేళ పెద్దగా ఉన్నదనుకో మనకి అందులో ఒక యూనిట్ పెద్దగా ఉంటుంది, ఒక విభాగం డిఎస్సీలు ఇచ్చిన దాన్ని మనం రెండు విభాగాలుగా చేసుకుంటూ అట్లాగా సింపుల్గా మనం చదివే అవకాశం కూడా ఉండాలి కదా. మనం చక్కగా చదివే అవకాశం ఇచ్చుకుంటూ మనం exams అనేటువంటివి నిర్వహిస్తాం అనమాట. అంటే ప్రతి ఎగ్జామ్కి గ్యాప్ వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు. కానీ అంటే సో కంటెంట్ ఎగ్జామ్ గ్యాప్ వస్తుంది, అలాగే మెథడాలజీ ఎగ్జామ్కి గ్యాప్ వస్తుంది, పిఐ ఎగ్జామ్కి గ్యాప్ వస్తుంది, గ్యాప్ ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా రోజుకు ఒక ఎగ్జామ్ ఏదో పడుతూనే ఉంటుంది మీకు. అంటే కంటెంట్ ఎగ్జామ్ ఒకటో తారీఖున ఉందనుకుందాం, రెండవ తారీఖున ఏ మెథడ్ ఉందనుకుందాం, మూడవ తారీఖున మళ్ళీ ఏ సైకాలజీ ఉంటుంది, నాలుగో తారీఖుని పిఐఏ ఉంటుంది, ఐదో తారీఖుని జీకే ఉంటుంది, మళ్ళీ ఆరో తారీఖుని కంటెంట్ ఉంటుంది. అంటే ఇలా చూసుకుంటే కంటెంట్కి మీకు ఆరు రోజులు గ్యాప్ వస్తుంది, అలాగే మెథడ్ కూడా ఒక ఆరు రోజులు గ్యాప్, అలా గ్యాప్ వచ్చేలాగా ఉంటుంది ప్రతిదీ. కానీ విచిత్రం ఏంటంటే మీకు రోజు ఇట్స్ రోజు రోజు టైం టేబుల్ ప్రకారం ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది అనమాట. అంటే ఒక ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ అదే టైప్ ఎగ్జామ్ రాయడానికి మీకు గ్యాప్ ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. ఈ గ్యాప్లో మీరు మిగతా అంశాలు చదువుకుంటూ తర్వాత జరగబోయే కంటెంట్ exams కూడా మనం ప్రిపరేషన్ చేసుకుంటూ రావాలి. అట్లా అన్నీ మీ చేత చేయించే విధంగానే ఈ ఆగస్టు ముప్పై తారీఖు నుంచి exams అనేటువంటివి మేము అప్లోడ్ చేస్తూ వస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం? సో నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పద్ధతి ప్రకారం స్కూల్ అసిస్టెంట్ exams నిర్వహించేది ఏకైకటి ఒకటే ఉంది, అదే మురళీధర్ క్లాసురూం యాప్. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. నిబద్ధతగా నిక్కచ్చిగా మేము పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తాం. ఈ పరీక్షలు మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి, మీరు exams రాసుకోవచ్చు. ఇక మరి exams ఎంత, ఫీజు ఎంత దీనికి అంటే మేము పెట్టినటువంటి రేటు దీనికి పదిహేను వందలు మాత్రమే. ఎందుకంటే ఇది ఈ జీకే కరెంట్ అఫైర్స్ మొత్తం అంతా మేము ఇవ్వాలి. పైగా మిమ్మల్ని ఖచ్చితంగా ఫిబ్రవరి ఏప్రిల్ వరకు మేము తీసుకురావాలి. ఎంతోమంది దీంట్లో శ్రమించి పని చేస్తారు కాబట్టి దానికి ఆ రేటు ఉంటుంది. అయితే ఇక్కడ ఆల్రెడీ మా ఇన్స్టిట్యూషన్లో online exams రాస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ మేము ఈ యొక్క ఎగ్జామ్స్ని కేవలం థౌజండ్ రూపీస్కే మేము అందిస్తున్నాం.
సో మరి వీడియో చూసిన తర్వాత మరి టెట్ exams రాస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు టక్కనే వెయ్యి రూపాయలు మాకు పే చేసి చక్కగా ఈ exams బ్యాచ్లో మీరు జాయిన్ అయిపోండి. ఇక కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేను ఇచ్చేటువంటి ఒక అవకాశం ఏంటంటే, ఈ యొక్క ఆగస్టు ముప్పై లోపు కనుక మీరు చేరితే మీరు ఖచ్చితంగా వెయ్యి రూపాయలు మీరు పే చేసుకోవచ్చు. ఆగస్టు ముప్పై తర్వాత అయితే ఖచ్చితంగా అది పదిహేను వందల రూపాయలకే మీకు అందుబాటులో వస్తుంది. మళ్ళీ తగ్గించడం మళ్ళీ పెంచడం అనేటువంటిది మాకు జరగదు. ఎప్పటి నుంచి ఇంకా అదే రేటు అట్లాగే కొనసాగుతూనే ఉంటుంది. కానీ బిఫోర్ అంటే ఆగస్టు ముప్పై లోపులో మీరు కనుక చేరుకున్నట్లయితే ఈ వెయ్యి రూపాయలకే మీరు ఈ exams అనేటువంటివి చక్కగా రాసుకోవచ్చు. ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా చూసుకోవచ్చు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి పేపర్ అయిన తర్వాత కూడా కంటెంట్ విషయంలో కానీ మెథడాలజీ విషయంలో కానీ మనం ఇంటరాక్ట్ అవుతూ మీ యొక్క అభ్యసన స్థాయిలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉంటాం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిబ్రవరి మార్చి నెల వరకు కూడా మిమ్మల్ని మేము వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా exams రాయాలి, ఖచ్చితంగా అందులో మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి, ఇచ్చేటట్లుగా మా యొక్క కృషి అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? సో ఇప్పుడే ఈ నెంబర్లకు కాల్ చేయండి. దాంతోపాటుగా మా యొక్క ఎగ్జామినేషన్ బ్యాచ్లో చేరండి. మంచిగా ప్రిపరేషన్ చేద్దాం, అందరూ చక్కటి విజయాలు సాధించేటట్లుగా కృషి చేద్దాం. జై హింద్.